తెనాలి రామ సైబర్ క్రైమ్ చిన్న కథ ఏఐ. ఆధునిక గ్యాడ్జెట్లతో నిండిన రూములో తెనాలి రామకృష్ణుడు సైబర్ నిపుణుడిగా. ఇప్పుడే క్లిక్ చేయండి, బంగారాన్ని ఉచితంగా పొందండి. రాజా, ఇది అనుమానంగా ఉంది, ఇది సైబర్ క్రైమేమో. తెనాలి రాముడు ఆలోచనలో పడ్డాడు. తలలో ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. సైబర్ క్రైమ్ అనే అనుమానమైతే బలపడింది. ఉచితమనేది మంచిది కాదని, పనిచేసి సంపాదించాలని అని పాఠం చెప్పాలని అనుకున్నాడు. ఒకే క్లిక్కుతో ఉచిత రాజభవనం అనే వెబ్సైటుని రూపొందించాడు. అందరూ ఆ వెబ్సైట్ని క్లిక్ చేశారు. వెంటనే అందరి స్క్రీన్లపై మాల్వేర్ డిటెక్టెడ్ అని మెరుస్తూ వస్తున్నది. రాజుకు ఏం చేయాలో అర్థం కాలేదు. తెనాలి రామకృష్ణుడు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్టుగా నిలబడి ఉన్నాడు. అప్పుడు చెప్పాడు, ఇది నకిలీ పరీక్ష మాత్రమే, ఇది నిజం కాదు. అందరికీ తెలియచెప్పాలని నేను ఇలా చేశాను. క్షమించండి రాజా. అద్భుత్ రామకృష్ణ. ఉచితంగా రావాలని ఏది ఆశపడకూడదు మనిషి. బాగా చెప్పావు.